omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ ప్రకృతి కరుణించింది, ఒక్కసారి ఈ రాత్రికి నీ సాయి మాటలు వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక అన్నీ నువ్వు కోరుకున్నట్టే జరుగుతాయి. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతుందమ్మా. నీ సాయి చెప్పేది ఒక్క 2 నిమిషాలు వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది. రాబోయే రోజులలో నీ జీవితం నందనవనంలా మారబోతుంది. ఇక నీకు ఆనంద గడియలు ప్రారంభమయ్యాయి తల్లి. అసలు నీకు జీవితం అంటే ఏంటో తెలుసా? ప్రాణం ఉండడమా, లేక ఆనందంగా ఉండటమా, పేరు ప్రతిష్టలు పొందడమా, లేక డబ్బు సంపాదించడమా? ఇదేనా తల్లి జీవితం అంటే? ఇవన్నీ నీకు ఉన్నా లేకున్నా నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. జీవితం అనేది అనుభవం బిడ్డా. అది అందరికీ మారుతూ ఉంటుంది. అందరికీ మంచి మంచి విషయాలు నేర్పిస్తుంది. అనుభవం మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే సంతోషపెడుతుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటి అన్న స్థితికి నిన్ను తీసుకొచ్చేస్తుందమ్మా. ఒకటి చెప్పనా బిడ్డ, భగవంతుడు సృష్టించిన మిగతా జీవులలో ఎలాంటి పట్టు విడుపు ఉండదు, అవగాహన కూడా ఉండదు. బ్రతకాలి, నేను సాధించాలి అనే ఆశ కూడా ఉండదు. వాళ్ళ భవిష్యత్తు గురించి ఎలాంటి భయము వాళ్ళకి ఉండదు. అది వాటికి అదృష్టమనే చెప్పుకోవచ్చు. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నిటిలో విజయం సాధిస్తారు. దానికి కారణం తెలివితేటలమ్మా. కానీ తల్లి, మనిషికి తెలివితేటలు మాత్రం ఉంటే సరిపోదు. దానితో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా ఉండాలి. అది ఏంటంటే, మీ మీద మీకు నమ్మకం. ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేనినైనా సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైనవారు. తన అవసరాలను తానే పూర్తి చేసుకోగలరు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలరు. సుఖ దుఃఖాలను మోయగలరు. ఇంకా ఎక్కువ ఆలోచన శక్తి కలిగి ఉంటారు. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు, మనిషి కన్నా వేగంగా పరిగెత్తేది గుర్రం, మనిషి కన్నా ఎక్కువ కష్టం చేసేది గాడిద. ఇలా మనిషి కన్నా బలమైన జీవులు ఎన్నో ఉన్నా మనిషి మాత్రమే అన్నిటినీ నడిపిస్తున్నారు. ఎందుకో తెలుసా? మనిషికి మాత్రమే బుద్ధి బలం ఉంది కాబట్టి. ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఒక్క మానవులకి మాత్రమే ఉన్నాయి. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకమనే ఆకాశాన్ని నీ దగ్గర నిలుపుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు అది ఎంతో అందంగా ప్రకాశవంతంగా ఉంటుంది. అలానే నమ్మకం అనేది జీవితంలో బలపడినప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నిలుపుకుంటే దేనినైనా సాధించగలవు. ఇక ప్రతి రాత్రి తర్వాత వచ్చే ఉదయం కొత్త రోజే తల్లి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఎంతో విలువైనది. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. ఇప్పుడు నువ్వు ఏడవచ్చు, కానీ రేపు ఖచ్చితంగా నవ్వుతావు. ఇది విధి తల్లి. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు. దేనినైనా మార్చగలిగే శక్తి భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూల తోటలాగా ఉందని బాధపడకు. దాన్ని అందమైన పూల తోటగా మార్చడానికి నాకు ఒక్క క్షణం చాలు. అందుకు నువ్వు నాకు ఏం చేయాలో తెలుసా? నాపై పూర్తి నమ్మకంతో ఉండాలి. నిజాయితీగా నమ్మకంగా ఉండు బిడ్డా. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు. ఇక నీ కష్టాలు, బాధలు అన్నీ నేను తీరుస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు, కానీ ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం జీవించు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నువ్వు ఆనందంగా ఉండడానికి ఏం కావాలో అదే చేయి బిడ్డా. నీ ప్రతి కదలికలో నేను నీకు తోడు ఉంటాను. నిన్ను అస్సలు వదిలి వెళ్ళను. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని నీకు నచ్చినట్లు అందంగా మార్చుకో తల్లి. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి మాటలు విన్నాక మీకు ఎంతో ధైర్యం వచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.